ఇర్మియా ముప్పై ఒకటి.
శూతగం.
ఇరవై మూడు నాన్న. ఇర్మియా ముప్పై ఒకటి ఇరవై మూడు.
ఇశ్రాయేలు దేవుడను సైన్యములకు అధిపతియగు యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు.
ఆ, ఆ,
చెరలో నుండి నేను వారిని తిరిగి రప్పించిన తర్వాత యూదా దేశంలోను దాని పట్టణములోను జనులు నీతి క్షేత్రము గాక అను మాట ఇకను వాడుకొందురు.
ఆ, ఉమ్, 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 ఉమ్,
అలసియున్న వారి ఆశను తృప్తిపరచుదురు.
ఉమ్,
కృశించిన వారినందరిను నింపుదురు.
ఉమ్, ఉమ్,
కావున సైక్యము చేయువారేమి, మందలలో తిరుగు తిరుగులాడు వారేమి, యూదా వారందరూ పట్టణస్థులందరూ వారి దేశములో కాపురముందురు.
ఉమ్, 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 ఉమ్,
అంతలో నేను మేలుకొని ఆలోచింపగా నా నిద్ర బహు వినోదమాయెను.
ఉమ్, ఉమ్. వినోదమైన. ఉమ్,
యెహోవా వాక్కు ఇదే, ఇశ్రాయేలు క్షేత్రములోను యూదా క్షేత్రములోను
ఆ, ఆ,
నరబీజమును మృగబీజమును నేను చల్లు దినములు వచ్చుచున్నవి.
ఉమ్, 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 ఆ,
వారిని పెల్లగించుటకును విరగొట్టుట విరగొట్టుటకును త్రగదోయుటకును నాశనం చేయుటకును హింసించుటకును నేను నేను ఎలాగ కనిపెట్టి ఉంటినో అలాగ వారిని స్థాపించుటకును నాటుటకును కనిపెట్టి ఉందును.
ఆ, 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 ఆ.
ఇదే యెహోవా వాక్కు.
చాలు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఇశ్రాయేలైన దేవుడైన యెహోవా, సైన్యములకు అధిపతియగు యెహోవా ఇలాగా సెలవిచ్చుచున్నాడు, చెరలో నుండి నేను వారిని తిరిగి రప్పించిన తర్వాత యూదా దేశంలోను దాని పట్టణంలోను జనుల నీతి కేంద్రమును ప్రతిష్ట పర్వతము యెహోవా నిన్ను ఆశీర్వదించును గాక. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. యిర్మీయాతో దేవుడు చెప్తున్నాడు, నీతి క్షేత్రముగా ప్రతిష్ట పర్వతముగా యెహోవా నిన్ను ఆశీర్వదిస్తానంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. నీతి కేంద్రం అనగా నీతిమంతులుగా చేస్తానంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ప్రతిష్ట పర్ పర్వతం అనగా ఆయన ప్రతిష్ఠించుకోవడం. హల్లెలూయా, దేవుని స్తోత్రం. యెహోవా ఈ రెండు మూడు చేశాక ఆశీర్వదిస్తానంటున్నాడు. హల్లెలూయా. నీలో పాపము లేకుండా నేను నిన్ను విడిపించిన తర్వాత నిన్ను నేను నీతి కేంద్రంగా చేసి నిన్ను ప్రతిష్ఠించుకొని పర్వతమందు యెహోవా నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. నీలో ఏమైనా పాపం ఉంటే ఆ పాపమును తొలగించి నిన్ను నీతిమంతులుగా చేసి నిన్ను ప్రతిష్ట పర్వతముగా ఆయనకి ఇష్టమైన బిడ్డగా చేసి దేవుడు నిన్ను ఆశీర్వదిస్తానంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. నేను పడగొట్టుటకును పెళ్ళగించుటకును విరగ్గొట్టుటకును కనిపెట్టిన రీతిగా నేను మళ్ళా నాటుటకును స్థిరపరచుటకును నేను నిన్ను మళ్ళా కనిపెట్టుచున్నాడు అంటున్నా. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా, దేవుని స్తోత్రం. నువ్వు అనేకమైన శోధనల మధ్యలో ఉన్నప్పుడు అది సాతాను ద్వారా రావచ్చు, కానీ నేను మళ్ళా నిన్ను స్థాపించబోతున్నాను అంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఇరవై ఎనిమిది చదువునాను.
వారు వారిని పెల్లగించుటకును, విరగొట్టుటకును, పడద్రోయుటకును, నాశనం చేయుటకును, హింసించుటకును నేను ఎలాగ కట్టి కనిపెట్టి యుందునో అలాగే వారిని స్థాపించుటకును, నాటుటకును కనిపెట్టి యుందును.
ఆ. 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 ఉమ్. చాలు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా, దేవుని స్తోత్రం. దేవునికి ఇష్టమైన బిడ్డలుగా లేనప్పుడు మనకు శోధనలు వస్తూ ఉంటాయి. శోధనలు వచ్చినప్పుడు మరలా నేను వాటిని తొలగించి మళ్ళా నాటుటకును నేను పెళ్ళగి చదువునాను.
వారిని పెల్లగించుటకును, విరగొట్టుటకును, పడద్రోయుటకును, నాశనం చేయుటకును, హింసించుటకును నేను ఎలాగ కనిపెట్టి యుంటినో అలాగ వారిని స్థాపించుటకును, నాటుటకును కనిపెట్టి యుందును.
ఆ. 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 హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. వారిని నాటుటకును స్థాపించుటకును నేను మరలా కనిపెట్టుచున్నాను అంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. యిర్మీయా అదే ముప్పై ఒకటి పది చదువునాను. నా జనులారా యెహోవా మాట వినుడి. ముప్పై ఒకటి పది నాను.
జనులారా, యెహోవా మాట వినుడి.
ఆ.
దూరమైన ద్వీపంలోని వారికి దాన్ని ప్రకటింపుడి.
ఆ. ఆ.
దేశాల్లో చెదరగొట్టువాడు వారిని సమకూర్చి గొర్రెల కాపరి తన మందను కాపాడునట్లు కాపాడుడని తెలియచేయుడి.
ఆ. ఆ. ఉమ్. ఉమ్.
యెహోవా యాకోబు వంశస్థులను విమోచించుచున్నాడు.
ఆ. ఆ.
వారి కంటే బలవంతుడైన వాని చేతిలో నుండి వారిని విడిపించుచున్నాడు.
ఉమ్. ఆ. ఆ.
వారు వచ్చి సీయోను కొండ మీద ఉత్సాహధ్వని చేతురు.
ఆ. ఉమ్. ఉమ్.
యెహోవా చేయు ఉపకారములన్నిటియు బోర.
ఆ.
గోధుమలను బట్టి ద్రాక్షారసమును బట్టి తైలమును బట్టి గొర్రెలకును పశువులకును పుట్టు పిల్లలను బట్టి సమూహములుగా వచ్చెదరు.
ఆ. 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 చాలు నాన్న. హల్లెలూయా, దేవుని స్తోత్రం. జనులారా, యెహోవా మాట వినుడి, దూరదేశ ద్వీపస్థులారా, దాన్ని ప్రకటించుడి. ఇశ్రాయేలును చెదరగొట్టు వారి ఇశ్రాయేలును చెదరగొట్టు వారిని సమకూర్చి గొర్రెల కాపరులుగా చేస్తానంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. నువ్వు చెదిరిన మనసుతో ఉన్నావేమో, చెదిరిన హృదయముతో ఉన్నావేమో, దేవుడు నిన్ను కాపరిగా చేయబోతున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. యెహోవా యాకోబు వంశస్థులారా విమోచించబోతున్నాడు అంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. నువ్వే పరిస్థితుల మధ్యలో నువ్వు విరిగిపోయిన హృదయంతో ఉన్నావేమో, విరిగిపోయిన మనసుతో ఉన్నావేమో, అనేక సమస్యల మధ్యలో ఉన్నావేమో, దేవుడు నిన్ను విమోచించబోతున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. నిన్ను విడిపించబోతున్నాడు, నిన్ను స్థాపించబోతున్నాడు, నిన్ను నాటబోతున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. నువ్వు అనేక పోరాటాల మధ్యలో ఉండొచ్చు, అనేక సమస్యల మధ్యలో ఉండొచ్చు, అనేకమైన వ్యాధుల మధ్యలో ఉండొచ్చు, కానీ దేవుడు విమోచించబోతున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. నువ్వు విరిగిన మనసుతో ఉండొచ్చు, విరిగిపోయిన హృదయంతో ఉండొచ్చు, అనేక సమస్యల మధ్యలో ఉండొచ్చు, బంధువుల మధ్యలో నువ్వు తృణీకరించబడొచ్చు, కానీ దేవుడు నిన్ను విమోచించబోతున్నాడు. హల్లెలూయా. వాటన్నిటి నుంచి దేవుడు నిన్ను విడిపించబోతున్నాడు, నిన్ను స్థాపించబోతున్నాడు, నిన్ను నాటబోతున్నాడు, అనేకులకు ఒక వింతగా నిన్ను చేయబోతున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా, దేవుని స్తోత్రం. కీర్తనల గ్రంథము తొంభై ఒకటవ అధ్యాయము పదమూడు నాన్న.
నీవు సింహములను నాగుత్రాములను త్రొక్కెదవు, కొదమ సింహములను భుజంగములను అణగద్రొక్కెదవు.
ఆ. ఆ.
అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను.
ఆ. ఆ.
అతడు నా నామమును ఎరిగినవాడు గనుక నేను అతనిని ఘనపరచెదను.
ఉమ్. ఆ.
అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చెదను.
ఆ. ఆ.
శ్రమలలో నేను అతనికి తోడై ఉందును.
ఉమ్.
అతడు అతన్ని విడిపించి అతని గొప్ప చేసెదను.
ఉమ్. ఆ.
దీర్ఘాయువు చేత అతను తృప్తిపరచెదను.
ఆ.
నా రక్షణ అతనికి చూపించెదను.
చూపించు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. సింహములను నాగుప్రాములను నువ్వు తొక్కెదవు, కొదమ సింహములు భుజంగములు అణగదొక్కెదవు. అతడు నన్ను ప్రేమించుచున్నాడుగా నేను అతన్ని తప్పించెదను. శోధనల నుంచి, శ్రమలలో నుంచి, ఇరుకులలో నుంచి, ఇబ్బందులలో నుంచి దేవుడు నిన్ను తప్పిస్తానంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తానంటున్నాడు. అతడు నా నామమును ఎరిగిన వాడు గనక నేను అతన్ని ఘనపరిచేదని అంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్ర. నువ్వెక్కడైతే ఘనహీనుడవయ్యావో అక్కడనే దేవుడు నిన్ను ఘనపరచబోతున్నాడు. హల్లెలూయా. ఎక్కడనైతే నువ్వు తృణీకరించబడ్డావో అక్కడనే నిన్ను తల ఎత్తబోతున్నాడు. హల్లెలూయా. నా నామమును ఎరిగిన వాడవు కనుక, నా నామమును ఎరిగినవు కనుక నేను నిన్ను ఘనపరచెదను అంటున్నాడు. హల్లెలూయా. అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతన్ని తప్పించెదను. ఎలాంటి శ్రమలైనా, ఎలాంటి శోధనైనా, ఎలాంటి ఇరుకైనా కానీ దేవుడు తప్పించబోతున్నాడు. హల్లెలూయా. నువ్వు సింహములను, నాగుప్రాములను, కొదమ సింహములు, భుజంగములు అనగొదొక్కే విధంగా దేవుడు నిన్ను చేయబోతున్నాడు. హల్లెలూయా. అది ఎలాంటి శ్రమ అయినా, అది ఎలాంటి శోధనైనా, అది ఎలాంటి ఇబ్బంది అయినా కానీ దేవుడు నిన్ను పైగా లేవనెత్తబోతున్నాడు. అవి సింహములైన, నాగుపాములైన, అది ఎలాంటి శోధనైనా కానీ నీ పాదముల కింద నువ్వు తొక్కబోతున్నావు. హల్లెలూయా, దేవుని స్తోత్ర. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదని అంటున్నాడు. హల్లెలూయా. నువ్వెంతగానో మొరపెడుచున్నావు, ఎంతగానో కనిపెడుచున్నావు, దేవుని సన్నిధిలో ఎప్పటికీ నువ్వు కనిపెడుతూ ఉన్నావు, ఆయన నిన్ను ఘనపరచబోతున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్ర. నేను నీకు ఉత్తరం ఇవ్వబోతున్నాను అంటున్నాడు. ఈ మౌనంగా ఉన్నాను, ఇన్ని సంవత్సరాలు నేను మౌనంగా ఉన్నాను, కానీ నీకు కార్యము జరగబోతుంది అంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్ర. అది ఇరుకుగా ఉండొచ్చు, ఇబ్బందిగా ఉండొచ్చు, అనేక శోధనలుగా ఉండొచ్చు, కానీ మార్గము సరళము చేయబోతున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్ర. నేను శ్రమలో అతనికి తోడై ఉన్నాను అంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్ర. నేను అతనికి తోడై ఉన్నాను అంటున్నాడు. ఈ రోజు నీకును తోడై ఉన్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్ర. హల్లెలూయా. నువ్వు అనేక శ్రమల మధ్యలో ఉండొచ్చు, నిందల మధ్యలో ఉండొచ్చు, ఆయనకు మొరపెడుచు ఉండొచ్చు, నీకు ఉత్తరం ఎన్ని రోజులు రాకపోవచ్చు, కానీ దేవుడు ఇప్పుడు కార్యం చేయబోతున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. శ్రమలలో నేను అతనికి తోడైనాను, అతన్ని విడిపించి గొప్ప చేసేదను. హల్లెలూయా. విడిపించబోతున్నాడు. నీ పోరాటం నుంచి దేవుడు విడిపించబోతున్నాడు. దేవుడు నీ సమస్య నుంచి దేవుడు విడిపించబోతున్నాడు. నీ నింద నుంచి దేవుడు విడిపించబోతున్నాడు. నీ పోరాటాలన్నీ దేవుడు కుప్పకూల్చబోతున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. నువ్వు శ్రమల మధ్యలో ఉన్నావా, శోధన మధ్యలో ఉన్నావా, అప్పుల మధ్యలో ఉన్నావా, పోరాటాల మధ్యలో ఉన్నావా, దేవునికి సమస్తమును తెలుసు. దేవుడు నీకు తోడైనాడు. అదే కాదు కానీ విడిపించబోతున్నాడు. హల్లెలూయా. అనేక సంవత్సరాల నుంచి, అనేకమైన సంవత్సరాల నుంచి అదే పోరాటాల మధ్యలో ఉన్నావు, కానీ దేవుడు విడిపించే సమయం ఆసన్నమైంది. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. దీర్ఘ ఆయుష్తో ఆయన తృప్తిపరచెదను, నా రక్షణ అతనికి చూపించదని అంటున్నా. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. అతడు నాకు మొరపెట్టుచున్నాడు.
నేను అతనికి ఉత్తరం ఇస్తానంటున్నాడు. ఆయన మౌనముగా ఉండే వ్యక్తి కాదు. హల్లెలూయా. అతడు నా నామమును ఎరిగాడు గనక నేను అతన్ని ఘనపరిచేదనంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. సింహముల లాంటి శ్రమలు వచ్చిన, కొదమ సింహము లాంటి ఇబ్బందులు వచ్చిన దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు. దేవుడు నిన్ను ఘనపరచబోతున్నాడు. దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. చిన్న వాక్యము దేవుడు మీ హృదయాలలో భద్రపరచును గాక.